Apnews five. Srikakulam జిల్లా మందసలోని గోపాలసాగరం చెరువు గర్భంలో అక్రమంగా మట్టి త్రవ్వకాలు చేస్తున్న అక్రమాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. చెరువు గర్భంలో త్రవ్వకాలు చేస్తున్న మట్టి మాఫియాపై పక్కా సమాచారంతో రెవెన్యూ అధికారులు ఉక్కుపాదం మోపారు. అనుమతులు లేకుండా మట్టిని నిల్వ తరలి చేసి తరలిస్తున్న నాలుగు ట్రాక్టర్లతో పాటు రెండు జేసీబీలను సీజ్ చేశారు. సీజ్ చేసిన ట్రాక్టర్లను, జేసీబీలను మందస పోలీసులు స్టేషన్కు తరలించారు. అనుమతి లేకుండా మట్టి త్రవ్వకాలు, అక్రమ రవాణా చేస్తున్న అక్రమదారులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరుస్తామని తహసీల్దార్ ఎల్ తిరుమలరావు హెచ్చరించారు.
సార్ చెప్పండి సార్. సార్ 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 అసలు మీకు మీకు పర్మిషన్ లెటర్ పెట్టలేదు సార్. ఇప్పుడు సారు ఇప్పుడు మీకు మీకు తెలియదు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, ఇష్ట రాజ్యం తీసుకెళ్ళిపోయినారు సార్. కాదు సార్, అలా కాదు సార్, చెప్పేది వినండి సార్. మీ దగ్గర వస్తూ మాట్లాడుతున్నాను సార్, మీ ఆఫీస్కి వస్తే అర్థం అవుతుంది మీకు, మాట్లాడి మీకు అర్థం అవుతుంది.
కాదు, ఒక్కదానే ఉన్నావా, వేరేగా ఉన్నాడా?
అన్నా తీసారు, ఏ దమాయించి ఫోటోలు ఇప్పుడు పది మంది వచ్చేస్తున్నారు.
జేసీబీ వెళ్ళిపోతుంది, జేసీబీ ఎలాగెళ్ళాలి మనము, ఎలాగెళ్ళాలి? జేసీబీ వెళ్ళిపోతుంది అలాగా, మనం ఎలాగెళ్ళాలి?
మాకు ఉదయం ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మా వీఆర్ఓని పంపించడం జరిగింది. ఈ రెండు జేసీబీలు, నాలుగు ట్రాక్టర్లు అనేవి ఈ ఇక్కడ చెరువులో నుండి మట్టి తీస్తుంటే మేము పట్టుకోవడం జరిగింది. ఇది స్టేషన్ తరలిస్తున్నాము. వాళ్ళ రికార్డులు అవన్నీ పరిశీలిస్తాము. ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసేసి కోర్టుకు అప్పచెప్తామండి. అది మీద, అది ఎవరిది, ఇది ఎవరిది, అది మీద మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చాడు? ఇది గవర్నమెంట్ ల్యాండ్ ప్రాపర్టీస్ అని తెలీదా?
ఏ వానరులు మీకు ఎవడ వానరు? ఇది గవర్నమెంట్ ల్యాండ్ వానరులు ఎవడు ఉంటాడు మీకు? కానిస్టేబుల్స్ అతను రమ్మనండి.
సార్ సార్
ఈ రెండు వెహికల్స్ తీసుకుని వెళ్ళి పెట్టండి. మా వాళ్ళు సపోర్ట్ తీసుకోండి స్టేషన్.
అలాగే సార్, అలాగే సార్. సార్ తీసుకో, తీయండి రా బాబు, బొలు తీయండి.
తీయండి అది.
అది ఎవరిది అది?
మీరు ఏదైనా స్టేషన్కి వచ్చి సమాధానం చెప్పుకోండి. పద్ధతికి పట్టుకొని వెళ్తేనే పట్టుకుని వెళ్ళండి, లేదంటే ఇంకా వేరే ఇష్యూ అవుద్ది. మరి చెప్తున్నాను, మీకు ఏదో ఫైన్ ఏదో చేసి విడిచిపెడతాం, లేదంటే కోర్టుకు అప్పు చెప్పేస్తాం. చూసుకోండి, అది ముందుగానే చెప్తున్నాను.
చెప్పండి సార్. సార్ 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 అసలు మీకు మీకు పర్మిషన్ లెటర్ పెట్టాలి సార్. ఇప్పుడు సారు ఇప్పుడు మీకు మీకు తెలియదు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది, ఇష్టారాజ్యం తీసుకెళ్ళిపోయినారు సార్. కాదు సార్, అలా కాదు సార్, చెప్పేది వినండి సార్. మీ దగ్గర వస్తు మాట్లాడుతున్నాను సార్, మీ ఆఫీస్కి వస్తే అర్థమవుతుంది మీకు, మాట్లాడి మీకు అర్థం అవుతుంది.